చిన్నపిల్లలందరికీ చాక్లెట్స్ చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తాం. వాళ్ళు ఏడుస్తున్నా సరే, భోజనాలు సరిగా చేయకపోయినా, కాస్త బయటికి తీసుకెళ్ళేటప్పుడు కూడా ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ ఇష్టపడేది చాక్లెట్స్ కాబట్టి పేరెంట్స్ ఎక్కువగా కొనిపెడుతూ ఉంటారు. పిల్లలకి చాక్లెట్స్ వల్ల ఎంత నష్టం జరుగుతుందంటే, మనకి చాక్లెట్స్లో వాడే పంచదార వల్ల, అందులో వాడే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వల్ల, అందులో కొంతమంది కెఫిన్ కూడా కలుపుతుంటారు. అంటే టీ కాఫీలు తాగితే ఎలాంటి నష్టం వస్తుందో చాక్లెట్స్ రూపంలో కూడా కెఫిన్ వెళ్ళిపోతుంది. మరి వీటన్నిటి వల్ల నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరిగిపోయి మంచి సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోతుంది. ఇక్కడ వరకే అని అనుకుంటాం, అలాంటి లోపలికి వెళ్ళినప్పుడు మన ప్రేగుల్లో కూడా చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోయి మంచి సూక్ష్మజీవులు తగ్గిపోతాయి, ఇమ్యూనిటీ ఎఫెక్ట్ అవుతుంది. కేవలం దంతాలకు ఒక్కదానికే కాదండి, శరీరానికి కూడా నష్టం ఎక్కువ కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇక్కడి నుంచి అలాంటి హెల్దీ చాక్లెట్స్ మీరు ఎవరన్నా తినాలంటే పంచదార, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ లేని నేను చెప్పిన డైరెక్షన్లు అందించే చాక్లెట్స్, నాటావు పాలతో తాటి బెల్లంతో చేసిన the good health chocolates ఇప్పుడు చాలా బాగా ఇష్టపడుతున్నారు ఫాలోవర్స్ అందరూ. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, పంటికి ఒంటికి హాని ఉండదు. అలాంటి chocolates the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో బుక్ చేసుకుని కూడా తెచ్చుకోవచ్చు. కాబట్టి హాని కలిగించే చాక్లెట్స్కి ప్రత్యామ్నాయం ఇవన్నీ మరవకండి.